विनायक जय मे नायक भाग्य विशिषा जय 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 Terima kasih <muchas> telah menonton! पी पृथ्वी मंडल रेवेन्यू इंस्पेक्टर कावली डी लीला सुजी जूनियर असिस्टेंट तहसीलदार ऑफिस कावली ओके okay, सर डी महेंद्र विलेज रेवेन्यू ऑफिसर मैडम ओके okay, सर डी महेंद्र विलेज रेवेन्यू ऑफिसर जी मालकोंडया वीआरए कावटा ओके सर कंटिन्यू చేసుకోలా అల్ల మా డాన్స్ చేసిన వాళ్ళు అందరూ ఇరే ఓకే సర్ థాంక్యూ సర్ ఓకే సర్ సరే వీ కుమారి ఓకే సర్ అట్లాగే టీవీ ఎన వర కుమారి ప్లాంట్ ఎప్పుడు కూడా నిర్వీరు ఇవ్వకుండా దానికి కూడా నిధులు వెచ్చించడం జరిగింది అతి తొందరలోనే శివరాజ్ ప్లాంట్ కూడా పూర్తయ్యి ప్రజలకు అందుబాటులో వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కావులి మనది ఈ పట్టణం మంది మన వయసులో అయిపోయినా మన భావ భారత పౌరులైన మన బిడ్డల భవిష్యత్తు కోసం మనందరూ కూడా కలిసి కట్టి కావుల్లో ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించుకుంటూ ఈ కావులను అభివృద్ధి చేసుకుంటే ఈ కావులు కనకపట్టడం దిశగా అడుగులు వేస్తుందని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా మహానుభావు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కృషి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముందు ఆలోచనతో ఈ రోజు రామాయపట్నం పోటీ వస్తే దాని అనుబంధంగా ఈ రోజునే కొత్త జూన్ లో ప్రతి తొందరలోనే బిపిసిఎల్ కంపెనీకి శంకుస్థాపన మోడీ నాయకత్వం పవన్ కళ్యాణ్ గారు సూచనలు చంద్రబాబు నాయుడు ఆలోచనతో ఈ రోజు కావలి అభివృద్ధి చేసే దిశగా బీపీసీఎల్ కంపెనీ దాదాపు నూట లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు వెచ్చించి మన ప్రాంతంలో ఇండస్ట్రీని భారత అతి పెద్ద రిఫైనరీ నాలుగు రిఫైనరీలు ఉంటే నాలుగు అతి పెద్ద రిఫైనరీగా రూపాంతరం చెందబోతున్న ఈ కావులి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ముందుకు పోతుందని చెప్పి ఈ రోజున రిపబ్లిక్ అదే విధంగా రూరల్ మండలాల్లో పంచాయతీ రోడ్లు ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు కృషి మన జిల్లా కలెక్టర్ గారి డైనమికి ఈ రోజున కావలి రూరల్ మండలంలో ఇరవై ఏడు కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు ఇచ్చి ఈ రోజు మన కావలిని జిల్లాలో మధుర స్థానంలో తీసుకొచ్చి విధంగా ఈ రోజు అడుగులు వేస్తుంది ప్రభుత్వాన్ని కూడా మీకు సందర్భంగా తెలియజేస్తున్న వూరల్ సెక్టార్లు ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ లేక ప్రజలు నిలమటిస్తున్నారు జల జీవన మిషన్ కింద ప్రతి ఇంట ట్యాప్ ఇచ్చే కార్యక్రమానికి రెండు సంవత్సరాలకు నేను ప్లాన్ పెట్టుకున్నా ఈ రెండు సంవత్సరాల్లో ప్రతి ఇంట ట్యాప్ ఉండే విధంగా ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రైతులకు విలయమైనటువంటి కావల నియోజకవర్గం రైతుల కష్టాల మీద ఏర్పడినటువంటి నియోజకవర్గం అన్నదాతలు కొలమైనటువంటి ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రైతుల యొక్క సంబంధించిన పొలాలని డెల్టాల్ గా తీసుకొచ్చి రెండు ప్రాంతాలు పండే విధంగా ఈ రోజు కావుల నియోజకవర్గాన్ని రూపొందించే క్రమంలో మీరు అందరూ కూడా కలిసి నాతో నడవండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ రోజున కావులకి ఒకే ఒక హైవే ఒకే ఒక రైల్వే క్రాసింగ్ బ్రిడ్జి ఉంటే ఈ రోజు మానసాల సెంటర్ బ్రిడ్జి అండర్పాస్ గా ఈ రోజు అడుగులు వేస్తుంది అన్ని తొందరలోనే దానికి కూడా అనుమతులు రావడం కూడా జరుగుతుంది అదే విధంగా ఈ రోజు ఫైర్ ఆఫీస్ రేటు గేటు ఇబ్బంది పడుతుంటే దాన్ని ఫైర్ ఎదురుగా కూడా ఫ్లైఓవర్ కూడా మంజూరు చేయించాం అది తొందరలోనే శాంక్షన్లో టెండర్లు కూడా రాబోతుందని కూడా మీకు తెలియజేస్తున్నా ఇందరమ్మ ఖాళీ వేల ఎనిమిదిలో ఏర్పాటు చేస్తే ఈ రోజు పేద బరుగ బలహీన వర్గాలు నివసించే ప్రాంతానికి రవా రహదారులు లేకపోతే మా ఇంటి దగ్గర నేనే త్యాగం చేసి నా ఇంటి ట్రాఫిక్ వచ్చినా పర్లేదు ఇబ్బందులు వచ్చినా పర్లేదు అక్కడ ఒక అండర్ పాస్ శాంక్షన్ చేసి ఈ రోజు అండర్ పాస్ సర్వేకు జరుగుతుంది అన్ని కూడా రేపు కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఆ దహదారిని కూడా చూపించి కొద్దిగా ల్యాండ్ ఎక్విజేషన్ ఉంది అది కానీ పూర్తయితే ఇందిరమ్మ కాలనీ కానీ వెంగళరామనగర్ కానీ అన్నిటి అనుసంధానం చేస్తూ ఒక రింగు రోడ్ లాగా దాన్ని కూడా ఏర్పాటు చేయడం కూడా జరగబోతుందనే విషయాన్ని కూడా ఈ రోజు రిపబ్లిక్ నాడు కావల అభివృద్ధిలో భాగంగా మీకు తెలియజేస్తున్నాం అదే విధంగా కావల ఈ రోజు నేషనల్ హైవే మోడీ గారి నాయకత్వంలో దొత్తలో దగ్గర నుంచి కావల మద్దరు వరకు నేషనల్ హైవేని తీసుకొస్తే ఇప్పుడు కూడా ఇంత కావలి అభివృద్ధి చెందుతున్నా ప్పుడు కూడా మనకి టంకు రోడ్డుల నుంచే లారీలు పోయే దుష్పరిసిద్ధిత పరిస్థితి ఉంటే ఈ రోజున నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా అనుకుని కావులు ఒక బైపాస్ తీసుకొచ్చి రావాలన్న ఆలోచనతో ఈ రోజున వెంగల్ పై పక్కన తీసుకొచ్చి మునునూరు దగ్గర కలిపే విధంగా జన జగనన్న కాలనీలో ముందే విధంగా తీసుకొచ్చి మున్సినూరు దగ్గర కలిపే విధంగా కూడా ఈ రోజున బైపాస్ రోడ్డు కూడా మంజూరు చేసేదానికి గడ్కరీ గారికి నివేదికలు పంపడం జరిగింది ఆయన కూడా టెంటెటివ్ గా దానికి డిపిఆర్లు తయారు చేయని ప్రభుత్వానికి అతి అందరిలో కూడా ఈ రోజున బైపాస్ కూడా మన కావులకి రాబోతుందని ప్రజలకు కష్టాలు ట్రాఫిక్ కష్టాలు కూడా తీరబోతున్నాయనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ కావులు ఇంకా అభివృద్ధి చేసుకునే దాంట్లో ఈ రోజు ఎయిర్పోర్ట్ వస్తుంది పెద్ద ఎయిర్పోర్ట్ వస్తుంది మెడ్రాస్ లో దిగిన ఫ్లైట్లు బెంగళూరులో దిగిన ఫ్లైట్లు రిపేర్ చేసుకోవాలంటే అన్ని కూడా దామారో ఎయిర్పోర్ట్కి వచ్చి ఇక్కడ రిపేర్ పది రోజులైనా పదిహేను రోజులైనా ఇక్కడే ఉండి ఇక్కడ రిపేర్ చేసుకునే విధంగా ఇంటర్నేషనల్ కార్గో రామాయపట్నం కృష్ణపట్నం పోర్ట్ ఉంటే ఈ పోర్టు అనుసంధానం ఉండి ఫ్లైట్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి వాటికి కార్గో పోర్టు కూడా ఇక్కడ పెట్టే విధంగా డొమెస్టిక్ పరంగా ఒక మంచి పోర్టు ఈ రోజు రాబోతుందో దానికి సంబంధించి ఏడు వందల యాభై ఎకరాల దాకా ఈ రోజు ల్యాండ్ ఎక్విడియేషన్ చేసి ఈ రోజు పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఇంకా ఒక ఏడు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్విడియేషన్ చేయాల్సిన అవసరం ఉంది ఈ రోజు గౌరవనీయమైనటువంటి ఆర్డీ గారి నాయకత్వంలో ఈ రోజు అవన్నీ కూడా డే తయారు చేయడం కూడా జరుగుతుంది తగురులోనే ల్యాండ్ ఎక్విజేషన్ పూర్తయి అన్ని అనుకూలిస్తే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆ పోర్టు ఆ ఎయిర్పోర్ట్ లో దిగే పరిస్థితి కూడా రాబోతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా ఈ కావుల అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఈ కావలి అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసే వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచనలు ఆయన సూచనలతో ఒక పక్క ఎయిర్పోర్టు ఇంకొక పక్క రామయ్యపట్నం పోర్టు ఒక పక్క జుబుల్దెని పోర్టు ఒక పక్క నేషనల్ హైవే అన్ని కలగలిపితే ఈ రోజు బిపిసిఎల్ మనకి ఇచ్చినటువంటి కానుక లక్ష ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఈ రోజు ఇండోసల్ కంపెనీ ద్వారా ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు ఇంకా కూడా రెండు మూడు కంపెనీలు రాబోతున్నాయి జేఎస్ డబ్ల్యూ కూడా రాబోతుంది ఇవన్నీ అనుసంధానం అయితే దాదాపు రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు కావల్లో నివసిస్తే కుటుంబానికి ముగ్గురు సభ్యులు వేసుకుంటే ఏడు లక్షల యాభై వేల మంది పాపులేషన్ నివసించే ప్రాంతంగా ఈ కావలి ఒదిల్లబోతుంది ఈ రోజు కావలకు ఉన్నటువంటి పాపులేషన్ లక్ష అరవై వేలు లక్ష అరవై వేలకి ఈ విధంగా కావలి ఉందంటే ఏడు లక్షల యాభై వేలు రాబోయే ఐదు ఆరు సంవత్సరాల కాలంలో అభివృద్ధి చెందుతున్న కావలి జనాభా నివసిస్తే ఇది ఒక కాస్మో పట్టణంగా అన్ని భాషలకు వదిలి వద్దిల్లుతుంది ఇది ఒక మహానగరంగా తీర్చేది ఆనాడు కాలజ్ఞానం రాచించిన వ్యక్తి బ్రహ్మంగారైతే ఈ రోజు కావల సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో కావల అభివృద్ధి చెందుతుంది అని చెప్పి గణతంత్ర దినోత్సవం నాడు తెలియజేశానికి గర్వపడుతూ ఇటువంటి అవకాశాన్ని నాకు కల్పించిన ఆటో గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరి ఆహ్లాదల మధ్య మంచి నాట్యంతో పిల్లలందరూ అలరించి అంచి బాగా నిర్వహించినటువంటి ఆర్డో సిబ్బంది కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా థ్యాంక్ యూ